SRK రైతన్న ఫార్మింగ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదైతే పురుగు అయితే ఇది రెండో నిద్ర అయితే లేచి ఇది 2 డేస్ అవుతుంది. ఇప్పుడైతే మేము పౌడర్ అనేది చల్లుకోవాలి. పౌడర్ ఎందుకంటే ఈ పౌడర్ విజేత పోల్ట్ అంటారు పౌడర్. ఇది సున్నంలా మిక్స్ చేసుకొని తట్ట, ఇది తట్టలా మిక్స్ సున్నం అనేది హైడ్రాలిక్ సున్నం అంటారు. ఇది పురుగుతోటి వస్తుంది. ఈ సున్నము, ఈ విజేత పోల్ట్ పౌడర్ అయితే మనం ఒక 100 పురుగులకి కలుపుకోవాలి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే, ఇది పౌడర్ చల్లడం వలన పురుగుకి ఈ పౌడర్ అనేది ఇలా మిక్స్ చేసుకొని బెడ్కి అయితే కిలో అలా చల్లుకోవాలి. బెడ్డున్నరకి పౌడర్ చల్లేసి ఆల్మోస్ట్ పౌడర్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది. అయితే ఇది చల్లడం వలన బలం అనేది పురుగు బాగుంటుంది. ఇది 15 రోజులకి క్రాప్ వస్తుంది. వాటితో కలిపి 7 రోజులు, ఇక 7 రోజులు అయితే పురుగు అయిపోతుంది, మార్కెట్ వేయాల్సి వస్తుంది. పురుగు అనేది ఇది చూడండి ఎలా ఉందో. పౌడర్ అనేది ఎలా చల్లుకోవాలో మీకు చూపించాను, కానీ తీయలేము కదా, అందుకోసమని డెఫినెట్గా my videos చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదైతే మలబరీ సాగుకు ఉపయోగపడుతుంది. మీరు ప్రతి ఒక్కరు చూడండి. ఇదైతే మార్కెట్లో డిమాండ్ ఉన్న పంట. ఇది నెల రోజుకి పంట అయిపోతుంది. కిలోకి 500 చిల్లర ఉన్నది ఇప్పుడు మార్కెట్ అయితే. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే నేను తీశాను.